నెల్లూరి నెరజానా మారిలోనా మరుసటి నాడు వస్తానని కొంచెం ఊపరాక నన్ను కొంచెం కాదుకోవే. ఒక పంటి వాడిలోనా మరో నిలువెల్ల అయ్యి. అమ్మా, నీకు ఉత్తరం ఇవ్వడం మర్చిపోయాను.
ఇచ్చావు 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 ఇచ్చావు, ఇది కూడా ఇచ్చాడు, రెండు ఇచ్చాడు.
ఇదిగో ఇది కూడా. రెండు ఇచ్చాడు.
చిత్రకు ముద్దులు
అయ్య బాబాయ్, అయిపోయింది.
పలకరాల్సిందని పెట్టింటాడు, బాగానే పెట్టింటాడు. మీ అమ్మకు తెలియకుండా ఉదయం ఫస్ట్ బస్కు రా, ఇట్లా వంట మాస్టర్ హుసేన్ పీరా. ఏమమ్మా నీకు ఈ నందిపాడులో మగపిల్లలు దొరకలేదా?
బాగుంటాడు కదమ్మా. మా వంటలు బాగా చేసి పెడతాడు, నీకు వంట చేయాల్సిన అవసరమే లేదు.
ఏం పాశం నాకిచ్చినాడనే
నువ్వు ఎలా అన్నా అనుకో, నేను ఆయన్నే చేసుకుంటా.
పిచ్చి బిడ్డ, నీకు బాబాయ్ అవుతాడే హుసేన్ పీరా.
ఈ ముసలి నన్ను ఈ జన్మ పెళ్లి చేసుకునే ఉద్దేశం పెట్టలేదు.
ఇదిగో ఈ సన్న పిన్ను చార్జర్ చూసుకో, సన్న పిన్ను చార్జర్ ఇది.
అది కాదు. ఆయన్నే ఆయన్ని
సన్న పిన్ను చార్జర్ ఒకట పిన్ను గుచ్చితే కరెంట్ జమ్మన పాస్ అయిపోతుంది.
ఆ పాస్ అయ్యేటివి గీసేటివి నువ్వే పెట్టుకోలే కానీ
ఎందుకు ఏం మధు బాగలేడా? కర్రే ఉన్నాడా?
వద్దు.
హార్మోనిస్ట్ మధు కర్రే ఉన్నాడా?
వద్దన్నానా
అరే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాయిస్తాడు, ఆయనను ప్రేమించవే.
అమ్మా? నాకు ఆ ప్రేమ వద్దు, దోమ వద్దు, సరేలే కానీ
మళ్ళీ నువ్వు ఎలా ప్రేమించావు వంట మాస్టర్ హుస్సేన్ పీరాను, నాకు అది చెప్పు సంగతి ముందు.
ఇంట్లో వంట చేసి పెడతాడని, పెళ్లి చేసుకున్న తర్వాత వంట చేసి పెడతాడని.
అది పని తప్పించుకోవడానికి ఈ పిల్ల ఆయన ప్రేమించింది అనమాట.
ఆ
సరే, ఇంకేం జరిగింది?
అమ్మా అమ్మా గుడికి వెళ్ళానా, పూజారి నన్ను చిత్ర ఇలా రాని పిలిచాడే నన్ను.
నిన్ను అలాంటి మనిషి కాదే ఆయన.
లేదు, కాసెడ్డాన్ ఆశ్రమంలో నా పూజారి పిలిచాడు నన్ను.
ఎమ్మ ఏమో ఆయన అంటే పాపాలు ఓడిపోతావే మహానుభావుడు ఆయన. ఈ రోజు కాసిరెడ్డి ఆశ్రమం నడవడానికి కారకుడు ఆయన్నే.
ఆయనేనా?
ఆయన అంటే నువ్వు పాపాలు పడిపోతావే పిల్ల.
అబ్బా,
అయితే నందిపాడులో పూజారి పేరు చెప్పు, నేను ఒప్పుకుంటా.
ఆ పూజారే, ఆ నందిపాడులో ఉన్న పూజారే పిలిచాడు.
చెప్పు ఇప్పుడు చెప్పు. ఏమన్నాడు? ఏమన్నాడు?
చిత్ర, అది మొన్న జరిగింది.
మొన్న పిలిచాడు.
మొన్న పిలిచాడు.
ఓహో,
మొన్న పిలిచి చిత్ర ఇక్కడ రాని చేతి ఇట్లా పెట్టి చూసిన సేపు చూసి చేతిలో పప్పులు పెట్టాడు.
పెట్టింటాడు, పెట్టింటాడు. ప్రసాదమేగా.
ప్రసాదమే. మొన్న పప్పులు పెట్టాడా? సరే పప్పులు కదా అని తినేసి ఇంటికి వచ్చా.
ఆహా,
మళ్ళీ నిన్న పిలిచాడు. మళ్ళీ ఈరోజు ఏం పెడతాడో అని చెయ్యి దగ్గర పిలుచుకొని ఏం పెట్టాడు? బొరుగులు పెట్టాడు.
ఓహో, పప్పులు బొరుగులు రెండు పెట్టాడు.
బొరుగులు పెట్టాడు.
ఇంకా రేపు వెళ్ళు, వారి దగ్గర బెల్లం ఉంటుంది, అది పెడతాడు.
అమ్మా నీకు ఎంత తెలివి ఉందే, భలే అనుకుంటావే నువ్వు నిజంగా. సరే కానీ ఇంతకీ మన ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా?
పూజారులు ఏం పని చేస్తారని వాళ్ళ కరెంట్ అసలే తక్కువ.
అస్సలు
అస్సలు వాళ్ళు ఇవి తినరు, ఉత్త పప్పు చారు మునక్కాయ చారు వాళ్ళే.
అది పప్పు సారు ములక్కాయ బాగుంటుంది అనుకుంటున్నా.
మా అమ్మాయికి బాగా రుచి తగిలినట్టుంది. సరే, ఇంకేం జరిగింది? ఇంకేం జరిగింది?
అమ్మా అతను ఎవరో పూల రంగడట. మన ఇంటి గుమ్మం వైపు వచ్చాడు, లోపలికి వచ్చాడు. నన్ను ఎగా దిగా ఎగా దిగా చూశాడే. ఇదేం తిక్కది, ఎగా దిగా చూసాడంటే నన్ను కింద పిక్క పైకి తిక్కది. మా ఎగా దిగా చూసాడంటే నువ్వు నన్నేం చూస్తున్నావే?
ఎగాదిగా చూశాడా? ఇంకేమైనా చేశాడే?
అబ్బే నన్నేం చేస్తానని చెప్పలేదు, రాత్రికి వచ్చి నిన్నేదో చేస్తానన్నాడు.
అన్యాయం చేస్తాడు. వాళ్ళ నాన్న నా కాళ్ళ దగ్గర సొంగలుగా సచ్చాడు. సరే, ఇంకేం జరిగింది? ఇంకేం జరిగింది?
చిత్ర నిలబెట్టి, చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడే.
మాయమ్మే మాయమ్మే, వ్యాపారానికి ఇంకంత 2 నెలల్లో పనికి వస్తుంది మా అమ్మాయి.
అమ్మా నేనేం చెప్పానో తెలుసా? బావగారు బావగారు మా అక్క మీకోసం పైన గదిలో అందంగా అలంకరించుకుంటుంది అని చెప్పానే.
మాయమ్మే మాయమ్మే, 2 నెలలు కూడా అవసరం లేదు, నెలకే పనికి వస్తుంది వ్యాపారానికి. ఇంకేం జరిగింది? ఇంకేం
ఆయన అంతే చెప్పాడు, నేను ఇంతే చెప్తున్నా.
నోట్లో మాట రాదు కానీ అమ్మాయి మణి, నేను వెళ్ళి పూల రంగం తీసుకొని వస్తాను, మీ అక్కయ్యకు ముస్తాబు చేస్తూ ఉండమ్మా
అమ్మా వద్దే, ఆయన చూస్తే నాకు చాలా భయం వేస్తుందమ్మా. అందరి వల్లే పెళ్లి చేసుకుని నేను సంసార జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను, కానీ ఈ శారీరకం మనకు వద్దమ్మా, వద్దు.
అని నీవు గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు. నీకన్నా ముందు మా అమ్మ దగ్గర అమ్మ ఈ వృత్తి చెయ్యను, ఈ పాడు వృత్తి చెయ్యను అని మా అమ్మ కాళ్ళ మీద పడి బ్రతిమాలిన మా అమ్మ మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞ నాకు గుర్తు చేసి నన్ను ఈ వ్యభిచార రొంపిలో దించిందమ్మా. అమ్మా, మన పూర్వీకులు దేవతల ముందు భరతనాట్యం ప్రదర్శించిన నాడు మన కులమునకు దేవదాసీనులు అని నామకరణము చేశారటమ్మా. రాజుల కాలం వచ్చేసరికి రాజనర్తకి అన్నారు తల్లి. మా అమ్మ తరం వచ్చేసరికి భోగము అనరు అన్నారమ్మా. నా తరము వచ్చేసరికి వేశ్యలు వెలయాలి వింపుడు గత్త కులటాని నానా బిరుదులు ఇచ్చి మనల్ని ఈ పరిస్థితికి తెచ్చారు తల్లి. అందుకే నా కంటపడిన శ్రీమంత కుమారులను మన ఇంటికి రప్పించి వారికి లేనిపోని రోగములు కల్పించి అలో శ్రీహరి అలో శ్రీహరి అంటూ తిరుపతి మెట్ల దగ్గర భిక్ష వెత్తుకునేటట్లు చేశానమ్మా. అమ్మా, నిన్నగాక మొన్న పరిచయమైన భవానీ శంకరం దగ్గర నీవు సర్వము దోచుకున్నప్పుడు నీకు కూడా మన కులాచారము వంట పట్టిందని ఎంతో ఆనందించాను కదనే. ఇంతలోనే ఈ వృత్తి చెయ్యను చెయ్యను అనుచున్నావు తల్లి. ఇది నా కొరకు కాదు, మన పూర్వీకులు చేసిన ప్రతిజ్ఞను నీవు రవ్వంత నెరవేర్చు తల్లి. నా మాట వినవే.
నువ్వు కన్న తల్లివా కసాయి దానివా? నన్ను కన్నావా కొన్నావటే?
పరమేశ్వర, శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన, ఎవరితో ఏమని చెప్పుకుందును? నవమాసములు మోసి కనిపించిన నా కన్న కూతురే నన్ను కన్నావా కొన్నావా అని నిలదీసినప్పుడు పరమేశ్వర, నేను ఎవరితో ఏమని చెప్పుకుందును? అమ్మా, నేను మేలము చేసే రోజులలో శ్రీహరి నిన్ను పెళ్లి ఆడతానని ఏ ఒక్కరైనా ముందుకు వచ్చినచో నేను కూడా చక్కగా సంసార జీవితాన్ని ప్రారంభించేదాన్నమ్మా. కానీ అట్లు జరగలేదే. ప్రతి ఒక్కరూ నన్ను వేశ్య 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 అని నా జీవితముపై ముద్ర వేశారమ్మా. ఆ ముద్రతోనే జీవోత్సవములా జీవిస్తూ ఇలా బ్రతుకుతున్నానమ్మా. అమ్మా, ఈ సమాజము కండలున్నంత వరకు పీక్కు తిని ఎముకలు మాత్రమే మనకు వదిలిపెడతారు తల్లి. అందుకైనా కావాలమ్మా మనకు సంపాదన. నా మాట వినవే.
నువ్వెన్నైనా చెప్పబ్బా, నేను ఈ వృత్తి చెయ్యను చెయ్యను చెయ్యనబ్బా.
అయితే నీవు శ్రీకృష్ణ పరమాత్మ యందు మనస్సులో ఏం చేశానంటావు?
నేను శ్రీకృష్ణ పరమాత్ముడికి మనసు అంకితం చేశాను.
శభాష్, చాలా చక్కటి మాట చెప్పావు అమ్మాయి. కృష్ణ పరమాత్మ యందు నీవు మనస్సు లయం చేయి, శరీరం నాకు వదిలిపెట్టు. ఇది మన ఇంటికి వచ్చేవారు చూసుకుంటారు. అమ్మాయి, వేశ్యకు భక్తి, బ్రాహ్మణుడికి నత్తి, రాజకీయ నాయకునికి ఒకటే పార్టీ, ఎప్పటికీ అచ్చిరావు తల్లి. నా మాట వినవే.
నువ్వు కన్న తల్లివా కసాయి దానివా? నన్ను కన్నావా కొన్నావటే?
నా మాట వినవా?
వినను.
వినవా?
వినను.
వినవా?
వినను వినను.
నా కడుపున చెడగొట్టావు కదే అమ్మాయి. ఇవి నా పిల్ల మాట నేను
నువ్వు లేకుండా నేను బ్రతకలేనమ్మా. నువ్వు చెప్పినట్టుగానే వింటాను, నువ్వు చెప్పినట్టుగానే వింటాను.
నా రవ్వలకొండ, నా రతనాల రాశి, నా మాట కాక ఇంకెవరి మాట వింటు? ఎందుకే ఏడుస్తున్నా?
నువ్వు చచ్చిపోతా అంటున్నావు కదనే.
మీ అక్కయ్యను ఒప్పించడానికి అలా అన్నా. అమ్మాయి, ఈ కొలిమిగుండ్ల మండలంలో 500-600 తాలిబొట్లు పొట్టుక్కుని తెంపంది నేను ఏడదొస్తాను.
నువ్వు చావా?
ఊరికే మీ అక్కయ్యను ఒప్పించడానికి.
ఇదిగో బావా, మీ అక్కయ్య ఏం చేస్తారో చూసి నేర్చుకో.
ఆ,
ఇదిగో ఒక గ్లాస్ పాలు పెట్టు, ఒక జాంగిరి పెట్టు, ఒక లడ్డు పెట్టు, ఒకటి అది పెట్టు.
ఆ, ఆ, ఆ. అదంటే
సిగరెట్. ఈ కాలం కుర్ర వాళ్ళకి సిగరెట్ లేదు, అసలు పని జరగదు. నువ్వు ముస్తాబ్ చేసి అలంకరించమని వెళ్ళి పూల రంగం తీసుకొని వస్తానమ్మా.
చిత్ర, రాయిలా రాయిలా, ఎన్ని మాటలు చెప్పాను నీకెన్ని మాటలు చెప్పాను ఇలాంటివన్నీ.